Hello friends, welcome to my channel GDMA Fashions. Already blouse cutting video అనేది పెట్టాను కదండి. ఇందులో కొన్ని టిప్స్ చెప్తానమాట. అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ అనేది నార్మల్గా అందరూ ఒకేలా చేస్తారండి. కానీ కొన్ని టిప్స్ పాటించడం వల్ల మనం ఎలా అయితే కట్ చేసామో అదే పద్ధతిలో రావాలి. అంటే ఇప్పుడు మనం కట్ చేసిన పద్ధతి కరెక్ట్గా ఉన్నప్పుడు స్టిచ్చింగ్లో చేసే తప్పుల వల్ల కూడా చంక దగ్గర ముడతలు ఇవన్నీ వస్తాయన్నమాట. ఏ టిప్స్ పాటించాలనేది వీడియోలో చెప్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి, కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ నేను ఎప్పుడైనా సరే డాట్స్ అనేది మార్కింగ్ చేసుకుంటానండి కన్ఫామ్గా. ఒకవైపున మార్కింగ్ చేసుకున్న తర్వాత దాని మీద ఇంకొక వైపున బ్లౌజ్ పెట్టి మనం ఇలా చేత్తో టచ్ చేసామనుకోండి, రెండు వైపులా కూడా సేమ్ ఒకేలా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు మనకి మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి ఆ మార్కింగ్ ప్రకారంగా వేసేసుకోవచ్చు. మనం డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వేసామనుకోండి, అప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ అయినా సరే, నార్మల్ లైనింగ్ లేని బ్లౌజ్ అయినా సరే ఇలా నిలబడుతుంది అనమాట. బ్లౌజ్ అనేది మనం పర్ఫెక్ట్గా వేసినప్పుడు. ఇది చూడండి, చాలా స్మాల్ సైజ్ అని అనమాట, కానీ కరెక్ట్గా నిలబడుతుంది అనమాట. ఇలా రెండు వైపులా కూడా మార్కింగ్ అనేది వేసుకొని డాట్స్ అనేది పట్టేయండి. అలాగే మనం బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, first back part, front part, hands cut చేసుకున్న తర్వాతే అలాగే హుక్కు పట్టి, కాజా పట్టి కట్ చేసేసుకోవాలి, నడుం పట్టి కట్ చేసేసుకోవాలి, అలాగే నెక్ కూడా కట్ చేసేసుకోవాలన్నమాట. అంటే మనకి పని అనేది ఫాస్ట్గా అవుతుంది. తర్వాత మనం మిషన్ ఎక్కిన తర్వాత ఇంకా వేరేవి ఏం పెట్టుకోకుండా ఓన్లీ స్టిచ్చింగ్ మీద వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే టైం అనేది సేవింగ్ అవుతుందండి. అదేవిధంగా షేప్ బెల్ట్ అనేది ఎలా వేసానో చూడండి. ఇక్కడ షేప్ బెల్ట్ ఒకదాని ముందు ఒకటి ఇలా ఎదురెదురుగా పెట్టాం కదా. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే రెండు చూడండి, ఇప్పుడు చివర ఉన్నది సైడ్ జాయింట్ చేసే ప్లేస్లో వచ్చింది కదా. ఇప్పుడు సెకండ్ షేప్ బెల్ట్ ఏమో సైడ్ జాయింట్ చేసేటప్పుడు వస్తుంది కదా చివరన, అది ఫస్ట్ రావాలన్నమాట. అలా రావాలి. నేను చెప్పింది అర్థమైందేమో అనుకుంటున్నాను. అంటే షేప్ బెల్ట్ అనేది చాలామంది ఏం చేస్తారంటే షేప్ బెల్ట్ కుట్టిన తర్వాత చూసుకుంటూ ఉంటారనమాట. రెండు కూడా ఒక వైపుకే కుట్టేస్తారనమాట. అలా రాకుండా ఉండాలంటే, అంటే నేను షేప్ బెల్ట్ ఏ విధంగా పెట్టాను అనేది చూడండి. ఇలా ఎదురెదురుగా వస్తుంది కదా, ఒక షేప్ బెల్ట్ అడుగున ఇంకొకటి ఎదురెదురుగా వచ్చినప్పుడు రెండు సేమ్ ఒకటే రావాలన్నమాట. అలాగే షేప్ బెల్ట్ రెండు కూడా ఇలా కుట్టిన తర్వాత ఒకసారి రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత అడుగునేమో బ్లౌజ్ పెట్టి పైనేమో షేప్ బెల్ట్ అనేది పెట్టాను. ఒక 2 లేయర్స్ ఏమో పైకి తీసి దాని మీద 1 లేయర్తో స్టిచ్చింగ్ వేస్తున్నాం అనమాట. అంటే ఇన్విజిబుల్గా కుట్టడానికి అడుగున డాట్ ఏమో ఫోల్డింగ్ చేయాలి. చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసాను. తర్వాత లోపల వైపుగా షేప్ బెల్ట్ రెండు అంచులు ఇలా ఫోల్డింగ్ చేసి మడత పెట్టి కుట్టేస్తే ఇన్విజిబుల్ అయిపోతుంది అనమాట. ఇన్విజిబుల్ అంటే ఖర్చు కనిపించదు అనమాట. అదేవిధంగా ఇంకొక పద్ధతి కూడా ఉంటుందండి.
ఆ పద్ధతిలో కుట్టినా కూడా ఇన్విజిబుల్ వస్తుందన్నమాట. ఇలా ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉంటే ఇటువంటప్పుడే కుట్టేసుకోవాలన్నమాట. తర్వాత పైన ఒక కుట్టు వేసేయండి, పైన ఒక కుట్టు వేసేయండి. చివర ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేసేయండి. ఎక్కువ తక్కువలు ఏమీ లేకుండా చూసుకోండి. అంతేనండి, ఒక వైపున రెడీ అయిపోయింది కదా. అదేవిధంగా సేమ్ ఇంకొక వైపున కూడా. ఇప్పుడు రెండో వైపున ఏంటంటే అడుగున షేప్ బెల్ట్ పెడతామా, పైన బ్లౌజ్ వస్తుందన్నమాట. పైన వచ్చిన బ్లౌజు రివర్స్లో వస్తుంది. అలాగే మెయిన్ డాట్ అనేది కొద్దిగా ఫోల్డింగ్ చేసి కుట్టాలండి, ఖచ్చితంగా ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టాలి. ఇక్కడ చాలామంది చేసే బిగ్ మిస్టేక్ ఏంటంటే చెప్తాను, బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ని గట్టిగా లాగుతారనమాట. ఎందుకంటే బ్లౌజ్ మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్లో కట్ చేసుకుంటాం కదా, లాగి కట్ చేయకూడదు అనమాట. ఎప్పుడైనా సరే షేప్ బెల్ట్ మిగిలిపోయిన ప్రాబ్లం ఏం లేదు, కానీ బ్లౌజ్ మాత్రం చాలా లూజ్గా పట్టుకోవాలి. మీరు లాగైతే ఎప్పుడైతే కట్ చేస్తారో నడుం దగ్గర అది సరిగా సరిపోదు అనమాట కొలతలు. నార్మల్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే మిస్టేక్స్ అనమాట. షేప్ బెల్ట్ కొద్దిగా ఎక్కువగా ఉందని బ్లౌజ్ని లాగి పట్టుకొని అడ్జస్ట్ చేస్తూ ఉంటారనమాట. అలా చేయకూడదు, దానివల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగోదనమాట. షేప్ బెల్ట్ మిగిలిపోయినా పర్లేదు, ఎందుకంటే మనం కొద్దిగా ఎక్కువగా కట్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదనమాట. ఇలా బ్లౌజ్ లోపలికి ఫోల్డింగ్ చేస్తే బ్లౌజ్ మొత్తం ఈ లోపల ఉంటుందండి, బయటికి లాగేయాలన్నమాట. ఇది చాలాసార్లు మన వీడియోలో చూపించాలండి. టిప్స్ ఏంటి అనేవి చెప్తున్నాను అనమాట. అంటే నార్మల్గా స్టిచ్చింగ్ అందరూ చేస్తారు, కానీ ముందు అన్నీ మనము రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత షేప్ బెల్ట్ అనేది కొద్దిగా ఇన్విజిబుల్గా వచ్చేలా చూసుకోవాలి. నేను మ్యాక్సిమం ఒక్కొక్కసారి బ్యాక్ పార్ట్ కుడతాను, ఒక్కొక్కసారి ఫ్రంట్ పార్ట్ కుడతాను. ఫస్ట్ ఏదైనా సరే బ్యాక్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ అయిపోవాలి ఫినిష్, లేదంటే ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడే హుక్కు పట్టి కాజా పట్టి కూడా వేసేస్తాను అనమాట. హుక్కు పట్టి అయితే ఇలా పైనుంచి వేస్తామండి. పైనుంచి వేసి ఇలా లోపలికి ఒక ఫోల్డింగ్ చేసి ఇలా ఇలా అడ్డంగా కుట్టిన తర్వాత బ్లౌజ్ మళ్ళీ మన వైపుకి తిప్పుకొని ఇలా కుట్టాలన్నమాట. ఇలా మనము హుక్కు పట్టి కానీ కాజా పట్టి కూడా వేసేటప్పుడు గట్టిగా లాగకూడదనమాట. అలా లాగినా కూడా సరిగా రాదనమాట. ఏదైనా సరే బ్లౌజ్ ఫ్రీ హ్యాండ్తో మూవ్ అయిపోయినట్టుగా వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్లో కట్ చేస్తాం కాబట్టి, అందులోనూ సింగిల్ లేయర్ ఉన్నప్పుడు అంటే లైనింగ్ కూడా లేనప్పుడు బ్లౌజ్ అనేది ఈజీగా మీరు కొద్దిగా లాగినా బాగా స్ట్రెచ్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా బ్లౌజ్ని అనేది లాగ కుట్టకూడదు అనమాట. ఎక్కువ మిస్టేక్స్ అక్కడే జరుగుతుంది, అది చాలామందికి తెలీదు. అది చిన్న మిస్టేక్ లాగా అనిపిస్తుంది, కానీ ఎక్కువ మిస్టేక్స్ ఏంటంటే బ్లౌజ్ లాగడం వల్లే ఫస్ట్ మిస్టేక్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చే కామన్ ప్రాబ్లం అనమాట. హ్యాండ్స్ని అడ్జస్ట్ చేయడానికి, హుక్ పట్టీలని అడ్జస్ట్ చేయడానికి, షేప్ బెల్ట్ని అడ్జస్ట్ చేయడానికి బ్లౌజ్ని ఇష్టం వచ్చినట్టు లాగేస్తారండి. తర్వాత ఉన్న కొలత కంటే ఎక్కువ రావడమో తక్కువ రావడమో జరుగుతుందన్నమాట మొత్తానికి. అదే అందరూ చేసే తప్పు. తర్వాత హుక్కు పట్టి పైనుంచి వేస్తాం కదా, కాజా పట్టి అనేది లోపల నుంచి వేయాలన్నమాట. వేసి ఇలా కొద్దిగా ఫోల్డింగ్ చేసి తర్వాత మళ్ళీ ఇంకొక మడత ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ నీడిల్ అనేది ఆపి ఇప్పుడు బ్లౌజ్ని మీ వైపుకి తిప్పుకొని మళ్ళీ మడత ఇలా పట్టుకొని ఇప్పుడు ఈ చివర ఎడ్జ్లో కుట్టేయాలన్నమాట. ఎడ్జ్లో కుట్టేస్తాం కదా, కుట్టిన తర్వాత దానికి కొద్ది దూరంలో ఇంకో కుట్టు వేయాలన్నమాట. ఇక్కడ రెండు కుట్లు వస్తాయి, రెండు కుట్ల మధ్యన కాజాలు వస్తాయి అన్నమాట. అంటే ఐ అంటాం కదా, దీన్ని ఐ పట్టి అనొచ్చు, కాజా పట్టి అనొచ్చు. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్ డాట్స్ వేసి నడుం పట్టి వేసేసిన తర్వాత ఏంటంటే, ఇంకా అవన్నీ చూపించలేదండి, డాట్స్ వేయడం నడుం పట్టి వేయడం కామన్గా అందరికీ తెలిసిందే. ఇప్పుడు blouse front part back part join చేయాలి. ఇంకొక మిస్టేక్ ఏమొస్తుందంటే చాలామందికి బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తారు, కానీ షోల్డర్ దగ్గర ఎక్కువ తక్కువలు వచ్చేస్తాయి అనమాట. అంటే షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు అయితే ఫ్రంట్ పార్ట్ తక్కువ అయిపోవడం, బ్యాక్ పార్ట్ తక్కువ అయిపోవడం అలా జరుగుతుంది అనమాట. అంటే కరెక్ట్గానే కట్ చేస్తారు, ఏదో చిన్న మిస్టేక్ వల్ల అలా అవుతుంటుంది అనమాట. అలా రాకూడదు. ఒకవేళ అలా వచ్చినా సరే మీరు ఫ్రంట్ యొక్క షోల్డర్ అనేది లాగి బ్యాక్కి అడ్జస్ట్ చేసి కుట్టకూడదు అనమాట. అవసరమైతే ఎంత ఉంటే అంతే కుట్టండి, ఎక్స్ట్రాగా ఉన్నది కట్ చేయొచ్చు కానీ ప్రాబ్లం లేదు, కానీ లాగి పెట్టినట్టు కుట్టొద్దు అనమాట. ఇదొకటి. తర్వాత హ్యాండ్స్ కూడా ఫస్ట్ ఇలా చివర్లు, ఎందుకంటే ఇది నార్మల్ బ్లౌజే కదా, ఇలా చివర్లు ఫోల్డింగ్ చేసి కుట్టేయండి. ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత వీటికి ఎలాగా చేతి కుట్టు వేయాల్సి ఉంటుందన్నమాట. ఇంకొక మిస్టేక్ ఏం చేస్తారంటే చాలామంది ఇలా ఫోల్డింగ్ చేసి ముందు కుట్టినప్పుడు రెండు కూడా ఒక చేతికే కుట్టేస్తారనమాట. అది తేడా అనేది ఎలా అంటే, మీకు ఇప్పుడు ఫస్ట్ ఒక హ్యాండ్ పీస్ వేసాను కదా, తర్వాత ఇంకో హ్యాండ్ పీస్ కుడుతున్నాం కదా, ఇలా రెండు హ్యాండ్ పీసులు ఎదురెదురుగా వేసినప్పుడు ఇప్పుడు హ్యాండ్కి ఫ్రంట్ బ్యాక్ అనేది ఉంటుంది కదా, ఫ్రంట్ వైపున చిన్న నాటు పెడతాం, అవి ఎదురెదురుగా రావాలన్నమాట పక్క పక్కన వేసినప్పుడు. అర్థమైందా? ఇవన్నీ ఎందుకంటే ఇంత క్లియర్గా చెప్పట్లేదు, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి ఇటువంటివి, హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా ఎలా రావాలి ఇవన్నీ ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి చాలా. పెట్టింది పెట్టడానికి కూడా బోర్గా అనిపిస్తుంది. మంచి వీడియోస్ తీసుకొస్తానులేండి, కొద్దిగా డిఫరెంట్గా ఉండేవి. ఇది చాలా రోజుల క్రితం చేసిన వీడియోయే, నేను చదువుకోవడం వల్ల ఇంకా అప్లోడ్ చేయడానికి అవ్వలేదన్నమాట. టిప్స్ అనేవి చిన్నవాడిని తీసి పడేయకండి మీరు, ఈ చిన్న టిప్స్ అనేవి. నేను ఇప్పటికీ మొత్తం 4 టిప్స్ ఎన్నో చెప్పాను. షేప్ బెల్ట్ని బట్టి బ్లౌజ్ని లాగొద్దని చెప్పాను, అలాగే హుక్కు పట్టిని కాజా పట్టిని లాగొద్దని చెప్పాను, అలాగే షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు కూడా షోల్డర్ సరిపోకపోతే లాగొద్దని చెప్పాను. ఇక్కడ అన్నిట్లో కీ పాయింట్ ఏంటంటే మీరు బ్లౌజ్ని లాగిపెట్టి కుట్టకూడదు అనమాట, మెయిన్ ఫ్రీగా వెళ్ళిపోవాలి. అలాగే ముందే అన్నీ కట్ చేసి ఉంచేసుకొని అప్పుడు మిషన్ ఎక్కమని చెప్పాను. తర్వాత మీరు హుక్కు పట్టి కాజా పట్టి వేసినప్పుడు కూడా లాగొద్దని చెప్పాను. ఇప్పుడు హ్యాండ్ అటాచ్ చేసేటప్పుడు కూడా హ్యాండ్ని మెయిన్ లాగకూడదు అనమాట. అందులోని నార్మల్ బ్లౌజ్ అంటే లైనింగ్ లేని బ్లౌజ్ అయితే మీరు అస్సలు లాగినట్టు పట్టుకోకూడదు అనమాట. హ్యాండ్ని ఎక్కువైనా తక్కువైనా అది అక్కడితో వదిలిపెట్టేయడమే.
అంటే ఇప్పుడు హ్యాండ్ ఎక్కువైనా బ్లౌజ్ ఎక్కువైనా వదిలిపెట్టేయడమే తప్ప మీరు లాగి కుట్టకూడదనమాట. దానివల్ల చాలా బిగ్ మిస్టేక్స్ వస్తాయి. అయితే ఎక్కువ తక్కువలు అనేది రాదు కరెక్ట్గా కట్ చేసినప్పుడు, మీరు ఎక్కడైనా కొలతలు తక్కువ తీసుకుంటే తప్ప. అయితే ఒకవేళ ఇన్ కేస్ అయినా సరే మీరు హ్యాండ్ని లాగిపెట్టి కుట్టడము, చూడ్డానికి బ్లౌజ్ స్టిచ్చింగ్ అవుతుంది అంతే, కానీ ఒంటి మీద వేసుకున్న తర్వాత బాగోదన్నమాట. హ్యాండ్ని లాగినా బ్లౌజ్ని లాగినా ఇది బిగ్ మిస్టేక్ అనమాట. చాలామంది ఇది చాలా సింపుల్ ఏమో అనుకుంటారు. బ్లౌజ్ చూడడానికి పైకి బాగానే అందంగానే కనిపిస్తుంది, ఒంటి మీద వేసుకున్న తర్వాత ముడతలు వచ్చేస్తాయి అనమాట, అసలు బాగోదు. మీరు మాత్రం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే బ్లౌజ్ని లాగి పెట్టి కుట్టడం అనేది అసలు అలవాటు చేసుకోవద్దు. అది చాలా బిగ్ మిస్టేక్ అని చెప్పాను కదా, దానివల్ల బ్లౌజ్ మొత్తం రాంగ్ అయిపోతుంది అన్నమాట. అయిపోయిందండి, ఏముండదు. నార్మల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏముంటుంది, చిన్న టిప్స్ పాటించితే కనుక కటింగ్లోనైనా స్టిచ్చింగ్లోనైనా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. స్టిచ్చింగ్లో ఏముండదు. నాకు తెలిసి బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ బాగానే చేస్తాను, కానీ హెమ్మింగ్ చేయడం అనేది అసలు ఇష్టం ఉండదు అనమాట. మెయిన్ స్టిచ్చింగ్ కటింగ్ వరకు ఎంతైనా చేయగలను, కానీ హెమ్మింగ్ అయితే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. నెక్ పట్టి అటాచ్ చేస్తామా, నెక్ పట్టి అటాచ్ చేసిన తర్వాత నెక్ పట్టిని ఇలా టర్న్ చేసి పై వైపున కుట్టు వేస్తున్నాను అనమాట. నెక్ పట్టి ఎప్పుడైనా సరే ఓన్లీ స్క్వేర్ నెక్కు తప్పించి రౌండ్ నెక్ అయినా వేరే డిజైన్లు అయినా ఏదైనా సరే క్రాస్లో కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్లో కట్ చేసుకోవడం అంటే బ్లౌజ్ స్ట్రైట్ అలాగే అంటే అడ్డము నిలువు అని ఉంటుంది కదా, అలా కాకుండా క్లాత్ స్ట్రెచ్ అయ్యేది క్రాస్ అనమాట. ఆ విధంగా పీసులు అనేవి చిన్న చిన్నవి కట్ చేసుకొని మిగిలిన క్లాత్లోనే వాటిని జాయిన్ చేసుకోవాలి. ఎక్కువగా ఉంది నెక్ పట్టి, దాన్ని కట్ చేసేస్తున్నాను, అంత అవసరం లేదు మనకి. నెక్ పట్టి కట్ చేసిన తర్వాత లోపలికి చిన్న ఫోల్డింగ్ వేసి కుట్టు వేసేస్తామండి. తర్వాత చేత్తో హెమ్మింగ్ చేసుకుంటాము. తర్వాత నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, బ్లౌజ్ ఇలా వేసినప్పుడు ప్లస్ గుర్తు రావాలి హ్యాండ్ దగ్గర, అలాగే నడుం దగ్గర కూడా కరెక్ట్గా సరిపోవాలన్నమాట. అయితే ఈ అడ్జస్ట్మెంట్స్ అనేవి సరిగా అవ్వలేదనుకోండి, అంటే మీరు ఏదైనా రాంగ్ చేశారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. అప్పుడు చాలామంది ఏం చేస్తారంటే లాగి పెట్టి కుడతారనమాట. అంటే బ్లౌజ్ హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు రావడానికి హ్యాండ్ని లాగుతారు, తర్వాత నడుం దగ్గర కలవడానికి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ను లాగుతారనమాట. ఆ లాగడం వల్ల కూడా మిస్టేక్స్ అనేవి వస్తాయన్నమాట. చాలామంది ఎక్కువ మంది చేసే ప్రాబ్లం ఇదేనండి. దీనివల్ల ఎక్కువ బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోద్ది అనమాట. ఎప్పుడైనా సరే మీరు కొద్దిగా ఫుల్ లెంత్ హ్యాండ్స్ చూసుకున్నారనుకోండి, అవి కూడా చాలామంది ముడతలు ముడతల్లా కుడతారనమాట. అంటే కరువుస్లా వస్తాయి. చూడడానికి బ్లౌజు నార్మల్గా మడతెట్టినప్పుడు బాగుంటుంది, కానీ కరువులా వస్తాయి అనమాట. ఎందుకంటే లాగి పెట్టి కుట్టడం అది చేస్తారనమాట. దానివల్ల అలా కాకుండా మీరు చాలా ఫ్రీగా లాగకుండా కుట్టారనుకోండి, చెయ్యి ఎలా ఉందో హ్యాండ్ వర్క్ మనం ఆ పొడవు ఫుల్ ఎంత కుట్టుకున్నా కూడా అలాగే ఉంటుంది అనమాట. ఓకేనండి, అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పిన టిప్స్ అనేవి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.